Hello అండి, ఈరోజు ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. మనం భక్ష్యాలు చేసుకునేటప్పుడు పూర్ణం లూజ్ అవుతూ ఉంటుంది. అలా అయినప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి హాఫ్ కప్ శనగపిండి తీసుకొని లైట్గా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు శనగపిండిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న శనగపిండిని పూర్ణంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్లో పూర్ణం గట్టిపడుతుంది. మనం భక్ష్యాలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.